అందరికీ నమస్కారం. సనాతన ధర్మంలో అంటరానితనం నిజంగా ఉందా? ఆధునిక ఆసుపత్రులు లేని ఆ రోజుల్లో బిడ్డ పుట్టగానే బొడ్డు తాడును ఎవరు కత్తిరించేవారు? తండ్రి చేతుల్లోకి తీసుకోకముందే ఆ పసికందును మొదట స్పృశించేది ఎవరు? దీని గురించి సమాజం ఎప్పుడైనా నిజాయితీగా ఆలోచించిందా లేదా? పుట్టుక నుంచి గిట్టే వరకు సమాజంలోని అన్ని వర్గాలు ఒకరితో ఒకరు విడదీయరాని బంధంతో ముడిపడి ఉండేవి. పుట్టు వెంట్రుకలు తీసేటప్పుడు తలని ఎవరు తాకేవారు? పెళ్లి పందిరిలో నాయి బ్రాహ్మణ, రజక సోదరుల ఉనికి ఎందుకు తప్పనిసరి? పెళ్లిలో అబ్బాయి తండ్రి దగ్గర నుంచి అమ్మాయి తండ్రి వీరి కోసం చీరలు, బట్టలు ఎందుకు అడిగి మరీ ఇప్పించేవారు? మేదర సోదరులు తయారు చేసిన వెదురు బుట్టలు, చేటలు లేకుండా నేటికి వివాహం ఎందుకు పూర్తి కాదు? ఇది కేవలం ఆచారం మాత్రమే కాదు, పరస్పర గౌరవం మరియు నమ్మకానికి నిదర్శనం. మీ ఇంటికి బావి నుంచి నీళ్లు ఎవరు మోసుకొచ్చేవారు? విందు భోజనాలకు విస్తరాకులు ఎవరు కుట్టేవారు? మీ బట్టలు ఎవరు ఉతికేవారు? మీ ఇంటి ఆడబిడ్డను పల్లకిలో, డోలిలో మైళ్ళకు మైళ్ళ భుజాలు మీద ఎవరు మోసుకెళ్లేవారు? అప్పుడు మీ బిడ్డను ఎవరు కన్నెత్తి కూడా చూసేవారు కాదు. మండుటెండలో మీ గొంతు తడిపే కుండలను చేసింది ఎవరు? మీ గుడిసెలను కట్టిందెవరు? రాత్రనక పగలనక పొలంలో కష్టపడి ధాన్యాన్ని మీ ఇంటికి చేర్చింది ఎవరు? చివరికి జీవిత ప్రయాణం ముగిశాక కాటికాపరి లేనిదే అంత్యక్రియలు జరిగేవా? పుట్టుక నుంచి చావు వరకు ప్రతి దశలోనూ, ప్రతి ఆచారంలోనూ అన్ని వర్గాలు ఒకరిపై ఒకరు ఆధారపడి, ఒకరినొకరు తాకుతూ, గౌరవించుకుంటూ బ్రతికారు. మరి అలాంటప్పుడు సనాతన ధర్మంలో అంటరానితనం ఉందని ఎలా అంటారు? నిజం ఏమిటంటే, సనాతన ధర్మాన్ని బలహీనపరచడానికి, హిందూ సమాజాన్ని విడదీయటానికి మొఘలులు మరియు ఆంగ్లేయుల పాలనలో ఈ అంటరానితనం అనే విషయాన్ని ప్రణాళికబద్ధంగా వ్యాప్తి చేశారు. అప్పట్లో కులాలు ఉండేవి, కానీ వాటి మధ్య ద్వేషం ఉండేది కాదు. చరిత్రలో దాచిపెట్టబడిన ఒక నిశ్శబ్ద ప్రేమ ప్రవాహం ఉండేది. సమాజంలో నిజంగానే కుల వివక్ష ఉంటే శ్రీరాముడు శబరి ఇచ్చిన ఎంగిలి పండ్లను తినేవాడా? నిషాదరాజు గుహుడిని గుండెలకు హత్తుకునేవాడా? అడవి బిడ్డలైన వానరులు రాముడికి సహాయం చేసేవారా? రామాయణమే ఒక సాక్ష్యం. సనాతన సంప్రదాయం ఒక అసలైన గొంతుక సమన్వయం, కరుణ మరియు కర్తవ్యం. మనం ఈ తప్పుడు కథనాల నుండి బయటపడాలి. కులాల రొంపిలో కూరుకుపోకుండా ధర్మం యొక్క మూలాన్ని అర్థం చేసుకోవాలి. విభజనను కాదు, ఐక్యతను స్వీకరించండి. ఎందుకంటే ధర్మం కలుపుతుంది. సమాజం ఐక్యంగా ఉంటేనే దేశం బలపడుతుంది.